అందరికీ హ్యాపీ సండే. ఇంకా సండే స్పెషల్ ఏం లేదండి, పప్పు చింతకాయ పచ్చడి అనమాట. చర్చికి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యాము. మా బావ స్పెషలే, సండే స్పెషల్ ఇంకా అదే మాకు.
అది స్పెషల్ కాదు ఏంది,
ఇంకా మా బావ ఎంత మరి చిన్న పిల్లోడా అలా కొనుక్కొచ్చుకున్నాడు, చర్చికి లేట్ అవుతుందిరా అంటేనే కానీ
పిల్లలకు మా ఏడుతున్నారని ఎటు చూపి ఏంటియో తెలిస్తే కామెంట్ చేయండి అండి. ఎట్ట అంటారు
కానిచ్చిరా, ఇంకా టైం అవుతుంది.
ఏంటి వీటి పేరే పేరు
ఏంటి తిమ్మిరి వీళ్ళలో రా బావా, కానిచ్చిరా మరి వెళ్దాం.
తిమ్మిరి పిల్లలు.
త్వర త్వరగా అయితే మందిరానికి వెళ్దాం. నాకు తెలిసి పాటల సమయం ఉండదనమాట.
చర్చి చర్చి చూపించపా.
ఉంటేనేమో పాడతాను, లేకపోతే మన శనివారం నైట్ పాడాను, ఇంకా ఆ పాట యాడ్ చేస్తాను చూడండి మరి.
ఎందుకు పా పాడదని
నువ్వు వచ్చి నాకు టైం ఉండిద్ది పాపం.
పాడాలేంది.
పన్నెండు అవుతుంది ఆరాధన టైం పన్నెండింటికి. మా ఆయనతో పెట్టుకుంటే ఇంతే ఉంటుంది. త్వర త్వరగా అయితే మందిరానికి వెళ్ళిపోదాం. సమయం ఉంటేనే పాడదాం, దానిదేం లేదు తప్పు. లేకపోతే శనివారం నైట్ పడ్డాను, అది యాడ్ చేస్తా. అలా మరి త్వరగా బల్లారాధన అందుకని చెప్పేసి వైట్ బట్టలు వేసుకున్నాం అనమాట.
ఊరుకోరా,
యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును.
అడుగుతున్నాంపా,
కేక్ పెట్టలా? కేక్ పెట్టలేదా? పెట్టించేనొద్దా?
తెచ్చుకోపా. పప్పు పచ్చడి కూర్చో కూర్చో కూర్చో. సుహాసిని రా తిందా అన్నా. దా ఇటు కూర్చో, ఇట్రా.
ఏంది తీసురా పో గ్లాస్కి.
మంచిల్లు
తిను మరి, తిని ఇంకా
వాడు అడిపోతాను చర్చిలో శ్వాస
అది ఇంకా బర్త్డే సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది. తర్వాత భోజనాలు చేయడం అంతా అయిపోయింది. ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి రాగానే ఇంకా పిల్లలతో రాజుతో సరదాగా కొట్టుకోవడం, తిట్టుకోవడం, మాట్లాడుకోవడం, హ్యాపీగా ఉంటాం, ఇవన్నీ జరిగిపోయినాయి అన్నమాట. అదొక సరదాగా ఉంటుంది ఆదివారం రాగానే. తర్వాత వచ్చేసి ఈరోజు నాన్ వెజ్ నాకు తెచ్చుకోలేదు మామూలుగా, ఏం తింటాంలే రోజు అని చెప్పేసి ఇంక రాజకుమారి ఉదయాన్నే చెప్పారు, రాజు ఈ రోజు మాసం దాటలేదు. రాజకుమారి రాత్రి చెప్పాను తీసుకొస్తానని చెప్పేసి. ఉదయాన్నేమో ఐదు గంటల నుంచి లేపడం మొదలు పెట్టింది, బావా తీసురా బావా తీసురా అని చెప్పేసి. ఇంకా నాకేమో ఈరోజు దానికి వెళ్ళి అసలుకి ఏదో ఇంట్రెస్ట్ లేక ఇంక వెళ్ళలేదండి. ఇంకా పాపేసరికి రాజు నేను వెళ్తలేదు, నువ్వు మామూలుగా యథావిధిగా పప్పు అను, తర్వాత రాత్రి పండు మిరపకాయల పచ్చడి చింతకాయతో నూరావు కదా, పప్పు చేయి దాంట్లో బాగుండదు అని చెప్పేసి పప్పు చేయించి పిల్లలందరం ఇంకా భోజనం చేసేసి అలాగే మందిరానికి వెళ్ళామన్నమాట. అది కాక ఈరోజు ఫాస్టింగ్ బలార్థం అని చెప్పేసి. ఇంకా తర్వాత నీకు చెప్పేసా కదా, ఇప్పుడు టైం చేసి సాయంత్రం పూట ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. ఇప్పుడు దాకా నేను అక్కడ కూర్చొని టీవీ చూస్తా ఉన్నాను. రాజకుమారి వచ్చి నా పక్కన కూర్చొని బావా అంది. ఏం రాజు అని చెప్పా. బావా అని అంటుంది. ఏం చెప్పుమా అంటే, బావా క్రేవింగ్స్ అవుతుంది బావా, ఏం తీసురా బావా తినాలనిపిస్తుంది, అసలు ఆదివారం నాన్ వెజ్ లేని ముద్దే కదా, అలాంటిది నువ్వు సాయంత్రం ఏం తీసుకొస్తావా అని చెప్పేసి నేను మెలకొని ఉంటే నువ్వు అసలు ఇంతవరకు తీసుకురా, ఈరోజు పట్టుదలతో ఉన్నావు అనుకుంటా, పోయి తీసురా బావా ఫుల్ క్రేవింగ్స్ అవుతుంది అని చెప్పేసి చెప్పగానే రాజకుమారి కోసం అని చెప్పేసి అమ్మని కారు మంచి వెళ్ళి ఇంకా యథావిధిగా మాకు దొరికేది ఏముందండి, ఇంకా చికెనే. ఇంక మేము చికెన్ లవర్సేనండి. అది మాకు కోడి అంటే ప్రాణం, కోడి గుడ్డు అన్న ప్రాణమే, కోడి తల్లి అన్న ప్రాణమే, కోడి పిల్ల అన్న ప్రాణమే అన్నట్టుగా ఇంక మాకు నాన్ వెజ్ లేనిది ఇంకా మాకు దొరికేది అది కాబట్టి పోయి ముప్పై కేజీ తెచ్చానండి చికెన్. అది కూడా పెద్ద బాయిలర్ తీసుకొచ్చా. తీసుకొస్తే రాజకుమారి ఇంకెమ్మంటే మొదలుపెట్టింది రోడ్డు కాడ, రోడ్డు కాడ మసాలా నూరడం అవన్నీ మొదలుపెట్టి చికెన్ నానబెడతాం నేను మరి అదే ఉడికినట్టుగా. ఏ చికెన్ నానబెడతాం దేనికి? పప్పు కుక్కర్లోనా? కుక్కర్లో ఉండిపోతున్నావా? సరిగ్గా కుక్కర్లో మన కూడా నీళ్ళు నీళ్ళు చేసావు, అది చికెన్ కూరలా లేదు చికెన్ చారు అలా ఉంది అని చెబుతా ఉన్నారు. కుక్కర్లో కొంచెం గుజ్జుగా ఉండాలన్నమాట. ఎట్టని వాతావరణం చల్లగా ఉంది కాబట్టి మిరియాల రసం, మిరియాలు కొన్ని వేసే దాంట్లో మిరియాల పొడి లాస్ట్ నెయ్యి, జలుబు దగ్గు ఫుల్గా ఉంది తగ్గిద్ది, ఓకేనా?
కొత్త నుంచి నిలిపాయి.
ఏం బంగాళదుంప వేస్తున్నావా? బంగాళదుంప బాగుంటుంది. నీది చికెన్ ఏది?
ఏ నానబెడతాను ఎందుకు కడగకుండా?
కడిగి పప్పు వేద్దామని.
సరే మరి, కానీ మరి
మీకు ఒక్కడికి కాదు, నాకు ఒక్కదానికి.
నీకు ఒక్కదానికి సరే, నువ్వే కడిగి నువ్వే తిను. కదండి. ఇంకా చికెన్ కూరలు, చికెన్ వేపుళ్ళు, చికెన్ పులుసులు, చికెన్ సంబంధించిన ఎన్నో ఎన్నో వందల వీడియోలు అయితే మనం పోస్ట్ చేసాం, అందుకని చెప్పి స్కిప్ చేసేస్తున్నాను. ఇంకా మీ అందరికీ హ్యాపీ సండే, ఉదయం కూడా చెప్పలేదు, ఓకేనా? ఇంకా మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. ఈరోజు కొంచెం వీడియో లేట్ అయిపోయింది, అయినప్పటికీ సాయంత్రం కల్లా మీకు సండే బ్లాగ్స్ కోసం, ఈరోజు ఆదివారం కదా, ఆదివారం ఖచ్చితంగా నాని బ్లాగ్ చూడాలని చెప్పేసి సండే బ్లాగ్ ఇది చక్కగా ఉండిద్ది. మందిరానికి వెళ్ళటం, భార్య భర్తలు పిల్లలతో చూడడానికి చూడముచ్చటగా ఉంటుందని చెప్పేసి ఎదురు చూస్తే వాళ్ళు ఉంటారన్నమాట. అందుకని చెప్పేసి వీడియో ఇప్పుడు తీస్తున్నాను, ఓకేనా? ఇంకా చికెన్ కర్రీ అంటారా, రాజకుమారి కుకింగ్ ఛానల్ ఉందిగా, కుక్కర్లో ఎలా చేయబోతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో వచ్చింది. మీ అందరికీ బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. పదు పదు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే, ఎందుకంటే అండి వన్ ల్యాక్ దగ్గరలో ఉన్నాం మనం, పండుగ లోపల అవుతుందని చెప్పేసి నా ఆశతో ఉన్నాను అనమాట. ఎంతగానో తొంభై నాలుగు వేల మంది దాకా ఉన్నారు, ఇంకొక ఆరు వేల మంది అయితే మనకి ఎంతగానో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సపోర్ట్ చేస్తారా మనసారి కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్ అండి. ఇంక రాజకుమారి ఇంకా చికెన్ కర్రీ చేసేసిద్ది, కుమ్మేసిద్ది. రోజు ఫుడ్ ఛాలెంజ్ చేద్దామా మరి?
చేద్దాం.
ఎలా చేద్దామా? సరే, రాజకుమారి ఫుల్ క్రేవింగ్స్ మీద ఉంది కదా, ఫుడ్ ఛాలెంజ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా ఉండబోద్దు రాత్రిపూట రాజకుమారితో ఫుడ్ ఛాలెంజ్ వీడియో చికెన్ కూరతో.
యేసయ్యా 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 యేసు లేకుంటే చెయ్యగలను, యేసు రాకుంటే కాడికెళ్ళేను, యేసు లేకుంటే చెయ్యగలను, యేసు రాకుంటే కాడికెళ్ళేను, యేసు నాతో ఉండాలి, నేను యేసుతో ఉండాలి, యేసు నాతో ఉండాలి, నేను యేసుతో ఉండాలి, యేసయ్యా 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 యేసయ్యా. Please like and subscribe.